మహాసభకి హాజరైన పెద్దలు, మీడియా పీపుల్, పెద్దలు, కరోనాలో కూడా తిండి పెట్టినటువంటి రైతులకి మనం జేజేలు చెప్పాలా? భయపడి పారిపోయే పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఐఏఎస్ వాళ్ళు ఎలా వెళ్ళింది? మన ఏషియా దేశాల్లో జనాభా ఎక్కువ. మన ఏషియా దేశాల్లో ఈ జనాభా ఎక్కువైన చోట నువ్వు అమెరికా మోడలో, బ్రిటన్ మోడలో, ఇటలీ మోడలో, ఫ్రాన్స్ మోడలో, ఆ విధంగా మనకి సమాన సునామీ లాగా మన భారతదేశం మీద తెచ్చి పెడితే జరిగేది చాలా ప్రమాదకరం. చంద్రబాబు నాయుడు గారికి ఏం అర్థం అవుతున్నట్లేదు. ఆయన మాట మాట్లాడితే విశాఖపట్నానికి ఒక గూగుల్ అది తెచ్చానంటాడు, ఇది తెచ్చానంటే అది తెచ్చానంటాడు. మహిళ రైతులు కానీ భయపడ నిలబడ్డారు. వారికి మనం జేజేలు పలకాలి. అందుకని ఇలాంటి పరిస్థితుల్లో మన వ్యవసాయం చాలా సమస్యలు ఎదుర్కొని ఎలా ముందుకు పోవాలి, ఎలా నిలబడాలని చెప్పి మనం చర్చిస్తున్న తరుణంలో ఒక్కసారి మన మీటింగ్ మీద పిడుగుపడ్డట్టుగా మన రాష్ట్రం మీద, జిల్లా మీద, ఈ దేశం మీద ఒక సునామీ వచ్చినట్టుగా భారతదేశం మీద కార్పొరేట్లే వ్యవసాయం చేయగలరు, ఈ పేద రైతులు, చిన్న రైతులు వ్యవసాయం చేయలేరని చెప్పి మోడీ గారు, చంద్రబాబు గారు ఒక నిర్ణయానికి వచ్చారు. మరి ఏం ఏం నిర్ణయానికి వచ్చి ఏం చేశారు? నిర్ణయానికి వచ్చి పార్లమెంట్లో మూడు బిల్లులు మళ్ళీ కొత్తగా ప్రవేశపెట్టారు. డయాస్ పైన ఎవరు మాట్లాడదు మిత్రులు. పార్లమెంట్లో మూడు కొత్తగా మళ్ళీ బిల్లులు పెట్టారు. దొడ్డి.